హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం ఆంధ్రా స్పెషల్ సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ రెండు రకాల పప్పులు వాడుతున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నానండి. చేసే ముందు కుక్కర్ తీసుకొని కుక్కర్లో వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి పప్పుకు సరిపడా. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి ఇందులో. నేను ఒక వన్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి పొంగకుండా ఉండడం కోసం. కుక్కర్లో ఒక ఫైవ్ విజిల్స్ రప్పిస్తే సరిపోయిద్దండి. పప్పుని రెడీ అండి. సాఫ్ట్గా ఎనుపుకుంటున్నాను నేను. నేను ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. పులుసు యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పప్పు సాంబార్ కొంచెం చిక్కగా చేసుకుంటున్నానండి. పలుచగా చేసుకోవాలనుకున్న వాళ్ళు నీళ్ళు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోయిద్దండి. నేను కొంచెం చిక్కగానే చేస్తున్నానండి ఇక్కడ. మా ఇందులోకి వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో క్యారెట్ కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి మునక్కాడలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఆనపకాయ ముక్కలు వేసానండి చిన్న కప్పుతో. గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నానండి. నాలుగు గ్రీన్ చిల్లీ వేసాను నేను. ఒకటి పెద్ద టమాటో యాడ్ చేశానండి కట్ చేసి. ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేశానండి కొంచెం. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ముక్కలన్నీ కలిపేసి ఒక విజిల్ రప్పించుకుంటే సరిపోయిద్దండి, ఎక్కువ అవసరం లేదు. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇప్పుడే మనం పులుసులో పప్పులోని. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసానండి నేను. కుక్కర్ పెట్టి ఒక విజిలే రానిస్తున్నానండి నేను. ఉడికిపోయిందండి సాంబారు. తాలింపు పెట్టుకుందాం. నెక్స్ట్ ఇక్కడ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి నేను తాలింపుకి. ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు యాడ్ చేసుకున్నానండి. వెల్లిపాయ కూడా యాడ్ చేశానండి నేను తాలింపులో.
ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. నేను నేను తాలింపులో యాడ్ చేస్తున్నానండి రెడ్ చిల్లీ పౌడర్ని. ఒక వన్ స్పూన్ వేసానండి రెడ్ చిల్లీ పౌడరు. ఇందాక ఆల్రెడీ మిరపకాయలు వేసుకున్నాము. ఒక వన్ స్పూన్ సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నానండి నేను రెడ్ చిల్లీతో పాటే. రెండింటిని ఒక హాఫ్ మినిట్ ఫ్రై అయినాక సాంబార్ వేసేసుకోవడమే అండి. బాగా కలుపుకోవాలి చారుని. ఒక పొంగు వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుందండి. ఇందులో టేస్ట్ చూసి సాల్ట్ సరిపడా వేసుకోవచ్చండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ ముక్కలన్నీ ఉడికిపోయినాయండి. ఊరిక సాంబార్ పౌడర్ పచ్చి కారం టేస్ట్ రావడం కోసం ఒక పొంగు వస్తే సరిపోయిద్దండి సాంబారు. ఆంధ్ర స్పెషల్ సాంబార్ రెడీ అండి. Idli, Dosa, Rice ఎందులో అయినా చాలా బాగుంటుందండి. మా ఫ్యామిలీలో అందరికి ఇష్టం. Please follow AMOGHAM by Aparna.